పులిని చూసి నక్క వాత పెట్టుకుందో తెలియదు కానీ కొన్నిసార్లు మనం కూడా అలాగే చేస్తాం కదా. పొద్దున్నే మా పక్కింటి ఆంటీ చింత చిగురు రొయ్యలు కూర చేసాము, నువ్వు ఎప్పుడైనా చేసావా అని చెప్పేసరికి చికెన్ ఫ్రై చేసినా కూడా అప్పటికప్పుడు మా బావకు కాల్ చేసి అసలు విషయం చెప్పకుండా చికెన్ ఫ్రై తినాలని లేదు, చింత చిగురు రొయ్యలు కావాలి అంటే ఇప్పుడు రొయ్యలు దొరకవు కదా అన్నారు. కంగారు పడిపోమాక, రొయ్యలు ఇంటి దగ్గరికి వస్తే తీసుకున్నాను, నేను కూర స్టార్ట్ చేస్తాను, ఈలోగా మాత్రం చింత చిగురు మాత్రం కావాలి అన్నాను. ఊరంతా తిరిగారు కానీ మా బావకి చింత చిగురు మాత్రం దొరకలేదంట. మెసేజ్ పెట్టారు. మళ్ళీ ఆంటీ దగ్గరికి వెళ్తే అడ్రస్ చెప్పారనమాట, పలానా పలానా దగ్గర ఉంటుందంటే. అప్పుడు మళ్ళీ మా బావ అక్కడికి వెళ్తే అక్కడ చింత చిగురు రేటు చూసి అవాక్కయ్యారు. kg twelve hundred సంధ్య, మటన్ రేటు కన్నా ఎక్కువ ఉంది, ఫిఫ్టీ గ్రామ్స్ సెవెంటీ రూపీస్ చెప్పారు. నువ్వు అసలు ఇంటి ముందుకు వచ్చి నువ్వు ఏవి కొనవు కదా, మార్కెట్లోకే వెళ్ళి తీసుకుంటావు, అలాంటిది ఇప్పుడు నీకు చింత చిగురు రొయ్యలు గోల ఏంటో నాకు అర్థం అవ్వట్లేదని చెప్పి రెండు తిట్లు తిట్టి ఫైనల్గా చింత చిగురు తెచ్చి అయితే ఇచ్చారనమాట. నిజంగానే చింత చిగురు అంత రేటుగా ఉంటుందా అని చెప్పి నేను కూడా అవాక్కయ్యాను. ఉంటాను, బాయ్.